Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
ఆటో వాళ్ళకి అన్యాయం జరుగుతుందా? ఏం అన్యాయం జరగడం లేదా?
న్యాయం వరకు పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు ఏదో మామూలు ఇన్సూరెన్స్కి వాటికి వీటికి మొత్తము జరుగుతున్నది.
కాదు కాదు, స్త్రీ శక్తి వల్ల ఆటో వాళ్ళు చాలా ఉపాధి కోల్పోతున్నారని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు కదా, అది వాస్తవమేనా?
ఫ్రీ బస్
మామూలు జరుగుతుంది, మళ్ళీ ఇంక జరిగేది ఏమంటే ఇప్పుడు చేస్తున్నది కాబట్టి మంచిగా చేస్తున్నది అది. కానీ
ఈ పదహైదు వేలతో మీకు ఏమైనా లబ్ధి చేకూరుతుందంటారా? ఏ రకంగా?
మామూలు పాసింగ్ ఇన్సూరెన్స్ వరకు లబ్ధి కొద్దిగా పొందగలము.
ఏ పేరు నీ పేరు?
నా పేరు అంబరేష్, రాజీవ్ గాంధీ నగర్.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ వాహన మిత్ర అనే పథకాన్ని మేము మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ స్త్రీ శక్తి పథకంలో ఏదైతే ఉందో ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, దానివల్ల ఆటో డ్రైవర్లు చాలా మంది నష్టపోతారు అని భావించి మా ఎలాగ ఉంది కాబట్టి ఆటో వాళ్ళు కూడా నష్టపోతారనే ఉద్దేశంతోన వాళ్ళు అడగకపోయినా కూడా ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చారో దానికంటే ఎక్కువగా కూడా అంటే ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోన ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఫ్రీ బస్ అనేటప్పటికీ ఆటోలు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు వెళ్ళాలంటే వాళ్ళకు చాలా తక్కువ అయిపోతుంది ప్రయాణం. చాలా మంది ఆటోలో ప్రిఫర్ చేసే వాళ్ళు చిన్న ఊర్లకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఆదోని నుంచి వేరే గ్రామాలకు వెళ్ళాలంటే ఫ్రీ బస్సు కాబట్టి ఉచితంగా వెళ్ళిపోతారు. ఆటో వాళ్ళకు నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లు అయితేనేమి, క్యాబ్ వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా స్కూటర్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం అనేది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు పదకొండున్నరకి చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కుతారు కాబట్టి వాళ్ళ అకౌంట్ లోకి డైరెక్ట్ గా నేరుగా వాళ్ళ అకౌంట్ లోకే పడుతుంది. ఇది ఎవరికి అంటే ఖచ్చితంగా ఎవరైతే సొంత ఆటో ఉంటుందో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా ఉంది కాబట్టి ఆల్రెడీ అందరివి కూడా డీటెయిల్ అన్ని తీసుకున్నారు. ఈ రోజు పదకొండు గంటలకి వాళ్ళకి అకౌంట్ లోకి పోతుంది. కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను.
మా ఎన్డీఏ ప్రభుత్వము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి ఆశీర్వాదంతోనే ఈ రోజు చేస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క మహిళలు అయితేనేమి, ఒక పక్క మిగతా అన్ని వర్గాల వాళ్ళు అయితేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని చెప్పి మా ఆటో డ్రైవర్లు అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం.